నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము 18వ సర్గ, 18వ సర్గ. రాముని చేత నిరాకరింపబడిన శూర్పణఖ లక్ష్మణుని వద్దకు వెళ్ళి తనను భార్యగా స్వీకరింపుమని కోరుట, అతడు కూడా నిరాకరించగా సీతను చంపుటకు ఉద్యమించుట, లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోయుట. తతః శూర్పణఖాం రామః కామపాశావపాసితాం స్వచ్ఛయా శ్లక్ష్ణయా వాచా స్మితపూర్వమథాబ్రవీత్. పిమ్మట రాముడు కామపాశము చేత బంధింపబడి ఉన్న ఆ శూర్పణఖతో చిరునవ్వు నవ్వుచూ పరిశుద్ధము మృదువు అయిన మాట ఈ విధముగా పలికెను. కృతదారోస్మి భవతి భార్యేయం దయితా మమ త్వద్విధానాం తు నారీణాం సుదుఃఖా ససపత్నతా. ఓ పూజ్యురాలా, నాకు వివాహమైనది. ఈమె నాకు చాలా ఇష్టురాలైన భార్య. నీ వంటి ఆడవాళ్లు సవతి ఉండుటను ఏమాత్రము సహించజాలరు. అనుజస్త్వేష మే భ్రాతా శీలవాన్ ప్రియదర్శనః శ్రీమానకృతదారాశ్చ లక్ష్మణో నామ వీర్యవాన్. లక్ష్మణుడు అను పేరుగల ఈతడు నా తమ్ముడు, మంచి శీలము గలవాడు, చూచువారికి ఆనందము కలిగించువాడు, శోభ కలవాడు, వివాహము కానివాడు, పరాక్రమవంతుడు. ఆపూర్వీ భార్యయా చార్థీ తరుణః ప్రియదర్శనః అనురూపశ్చ తే భర్తా రూపస్య చ భవిష్యతి. ఇతడు ఇంతవరకు భార్యా సౌఖ్యము తెలియనివాడు, భార్య కావలెను అను కోరిక గలవాడు, చూచుటకు అందమైన యువకుడు. ఈతడు నీ రూపమునకు తగిన భర్త కాగలడు. ఏనం భజ విశాలాక్షి భర్తారం భ్రాతరం మమ అసపత్నావరారోహ మేరుమర్క ప్రభాయథా. అందమైన కటి ప్రదేశము గల ఓ విశాలాక్షి, నా సోదరుడైన ఇతనిని సూర్యుని కాంతి మేరు పర్వతము ఆశ్రయించినట్లు సేవింపుము. నీకు సవతి బాధ ఉండదు. ఇతి రామేణ సా ప్రోక్తా రాక్షసీ కామమోహితా విసృజ్య రామం సహసా తతో లక్ష్మణమబ్రవీత్. కామమోహితురాలైన ఆ రాక్షస స్త్రీ రాముని మాటలు విని వెంటనే రాముడిని విడచి లక్ష్మణుని వద్దకు వెళ్లి ఇట్లు పలికెను. అస్య రూపస్య తే యుక్తా భార్యాహం వరవర్ణిని మయా సహ సుఖం సర్వాన్ దండకాన్ విచరిష్యసి. నీకున్న ఈ సౌందర్యానికి మంచి శరీరఛాయగల నేనే తగిన భార్యను. నీవు కూడా నాతో కలిసి దండకారణ్యములో సంచరించగలవు. ఏవ ముక్తస్తు సౌమిత్రీ రాక్షస్యా వాక్య కోవిదః తతః శూర్పణఖీం స్మిత్వా లక్ష్మణో యుక్తమబ్రవీత్. ఆ రాక్షస స్త్రీ మాటలు విని మాటలలో నేర్పరి సుమిత్రా కుమారుడు అయిన లక్ష్మణుడు చిరునవ్వు నవ్వి ఆమెతో యుక్తముగా ఇట్లు పలికెను. కథం దాసస్య మే దాసీ భార్యా భవితుమిచ్చసి సోహమార్యేణ పరవాన్ భ్రాత్రా కమలవర్ణిని. పద్మము వంటి రంగు కలదానా, నేను పూజ్యుడైన నా అన్నగారికి అధీనుడైన సోదరుడను. దాసుడనైన నాకు భార్యవై నీవు కూడా దాసివగుటకు కోరుచున్నావేమి? సమృద్ధార్థస్య సిద్ధార్థా ముదితామలవర్ణిని ఆర్యస్యత్వం విశాలాక్షి భార్యా భవయ వీయసి. ఓ విశాలాక్షి, నిర్మలమైన శరీరఛాయగల నీవు అన్ని విషయములందు సఫలుడైన మా అన్నగారి చిన్న భార్యవై నీ కోరిక సిద్ధించగా ఆనందించుము. ఏనాం విరూపామసతీం కరాళాం నిర్నతోదరీం భార్యాం వృద్ధాం పరిత్యజ్య త్వామేవైష భజిష్యతి. వికృత రూపముతో అణిగిపోయిన పొట్టతో భయంకరురాలుగా ఉన్న ఈ చెడ్డ ముసలి భార్యను విడచి రాముడు నిన్నే పొందగలడు. కోహి రూపమిదం శ్రేష్టం సంత్యజ్య వరవర్ణిని మానుషీషు వరారోహే కుర్యాద్భావం విచక్షణః.
ఉత్తమమైన రంగు, అందమైన కటిప్రదేశము కలదానా, శ్రేష్టమైన ఇట్టి సౌందర్యము విడచి బుద్ధిమంతుడెవడైనా మనుష్య స్త్రీలయందు ఆసక్తుడగునా? ఇతి సా లక్ష్మణే నోక్తా కరాళా నిర్ణతోదరీ మన్యతే తద్వచస్తథ్యం పరిహాసా విచక్షణా. భయంకరురాలు వంగిన పొట్టకలది అయిన ఆ శూర్పణఖ లక్ష్మణుని మాటలు విని పరిహాసమునందు నేర్పులేనిదగుటచే అది నిజమే అని తలచెను. సారామం పర్ణశాలాయాముపవిష్టం పరంతపం సీతయా సహ దుర్ధర్షమబ్రవీత్ కామమోహితా. కామమోహితురాలైన ఆ శూర్పణఖ సీతాసమేతుడై పర్ణశాలలో కూర్చొని ఉన్న శత్రు సంహారకుడు ఎదిరింప శక్యము కానివాడు అయిన రామునితో ఇట్లు పలికెను. ఏనాం విరూపామసతీం కరాళాం నిర్ణతోదరీం వృద్ధాం భార్యామవష్టభ్య మాం నత్వం బహుమన్యసే. నీ భార్య వికృత రూపవంతురాలు, చెడ్డది, భయంకరురాలు, అణగిన పొట్టగలది, వృద్ధురాలు. ఇట్టి భార్యను చూచుకొని నీవు నన్ను గౌరవించుటలేదు. అద్యే మాం భక్షయిష్యామి పశ్యతస్తవ మానుషీం త్వయా సహచరిష్యామి నిస్సపత్నా యథాసుఖం. నీవు చూచుచుండగానే ఇప్పుడు ఈ మనుష్య స్త్రీని భక్షించెదను, సవతిపోరు లేకుండా చేసుకొని నీతో సుఖముగా విహరించెదను. ఇత్యుక్త్వా మృగశాభాక్షీ మలాత సదృశేక్షణా అభ్యధావత్సు సంక్రుద్ధా మహోల్కారోహిణీమివా. కొరవి వంటి నేత్రములు గల ఆ శూర్పణఖ ఇట్లు పలికి మిక్కిలి కోపముతో పెద్ద ఉల్క రోహిణి మీదకు వచ్చినట్లు లేడి కళ్ల వంటి కళ్ళుగల సీత మీదకు పరుగెత్తెను. తాం మృత్యుపాశ ప్రతిమామాపతంతీం మహాబలః నిగృహ్య రామః కుపితస్తతో లక్ష్మణమబ్రవీత్. మహాబలశాలి అయిన రాముడు మృత్యుపాశము వలె వచ్చి మీద పడుచున్న ఆమెను అడ్డుకొని లక్ష్మణునితో ఇట్లు పలికెను. క్రూరైరనార్యైః సౌమిత్రే పరిహాసః కథంచన న కార్యః పశ్య వైదేహీం కథంచిత్ సౌమ్య జీవతీం. సౌమ్యుడవైన ఓ లక్ష్మణా, క్రూరులైన చెడ్డవారితో ఎన్నడూ పరిహాసము చేయకూడదు. వైదేహి ఈమె చేతిలో మరణించవలసినది, ఎట్లో జీవించి ఉన్నది చూడుము. ఇమాం విరూపామసతీ మతిమత్తాం మహోదరీం రాక్షసీం పురుష వ్యాఘ్ర విరూపయితుమర్హసి.
ఓ పురుషశ్రేష్ఠుడా, ఈ రాక్షస స్త్రీ వికృతమైన రూపముతో పెద్ద ఉదరముతో చాలా మదించి ఉన్నది, చెడ్డ స్వభావము కలది. అందుచేత ఈమె ఆకారమును అంగవిహీనమై వికృతముగా ఉండునట్లు చేయుము. ఇత్యుక్తో లక్ష్మణస్తస్యాః క్రుద్ధో రామస్య పార్శ్వతః ఉద్ధృత్య ఖడ్గం చిచ్ఛేద కర్ణనాసం మహాబలః. మహాబలశాలి అయిన లక్ష్మణుడు రాముని మాటలు విని కోపించి రాముని పార్శ్వమునందున్న ఖడ్గమును తీసుకుని ఆమె ముక్కు చెవులు కోసివేశెను. నికృత్త కర్ణానాసాతు విస్వరం సా వినద్య చ యథాగతం ప్రదుద్రావ ఘోరా శూర్పణఖావనం. భయంకరురాలైన ఆ శూర్పణఖ లక్ష్మణుడు ఆ విధముగా చెవులు ముక్కు ఛేదించగా వికృత స్వరముతో అరచుచు వచ్చిన దారిననే అడవిలోనికి పారిపోయెను. సా విరూపా మహాఘోరా రాక్షసీ శోణితోక్షితా ననాద వివిధాన్ నాదాన్ యథా ప్రావృషితో యదః. అవయవములు ఛేదించుట చేత వికృతమైన ఆకారముతో చాలా భయంకరముగా ఉన్న ఆ శూర్పణఖ రక్తముతో తడియుచు వర్షకాల మేఘము వలె అనేక విధములైన ధ్వనులు కలుగునట్లు అరచెను. సా విక్షరంతీ రుధిరం బహుధా ఘోరదర్శనా ప్రగృహ్య బాహూ గర్జంతీ ప్రవివేశ మహావనం. చూచుటకు భయంకరముగా ఉన్న ఆ శూర్పణఖ అనేక విధములైన రక్తము స్రవించుచు బాహువులు పట్టుకొని గర్జించుచు మహారణ్యములోనికి ప్రవేశించెను. తతస్తు సా రాక్షస సంఘ సంవృతం ఖరం జనస్థానగతం విరూపితా ఉపేత్యతం భ్రాతరముగ్రదర్శనం పపాత భూమౌ గగనాద్యథాశనిః. ఈ విధముగా అంగవికారము కలుగునట్లు చేయబడిన ఆ శూర్పణఖ జనస్థానములో రాక్షసుల సముదాయముతో కలిసి ఉన్న చూచుటకు భయంకరుడైన సోదరుడైన ఖరుని వద్దకు వెళ్లి ఆకాశము నుండి పిడుగువలె నేలమీద వ్రాలెను. తతః సభార్యాం భయమోహమూర్ఛితా సలక్ష్మణం రాఘవమాగతం వనం విరూపణం చాత్మని శోణితోక్షితా శశంస సర్వం భగినీ ఖరస్య సా.
పిమ్మట ఖరుని సోదరి అయిన ఆ శూర్పణఖ భయమోహములతో వ్యాకులత చెందినదై రక్తముతో తడిసినదై రాముడు భార్యా లక్ష్మణులతో కలిసి అరణ్యమునకు వచ్చినట్లును తన అవయవములను ఛేదించినట్లును అన్ని విషయములు ఆ ఖరునకు చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 18 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.